ఆపరేషన్ ఫెయిల్ అయిపోయింది. ఎన్నో ఆశలు పెట్టుకుని ఎంతో ఉత్కంఠగా ఆతృతగా ఎదురు చూసినటువంటి పరిస్థితుల్ని ఒక్కసారిగా నిరాశ ఆవరించేసింది. ఎస్, కృష్ణానదిలో ప్రకాశం బ్యారేజ్కు చిక్కుకున్నటువంటి బోట్ల తొలగింపు ప్రక్రియకు సంబంధించినటువంటి ఆపరేషన్ అయితే ఫెయిల్ అయింది. మా వల్ల కాదు, మేం తీయలేమని చెప్పేసి నిపుణులు కూడా చేతులెత్తేసిన పరిస్థితి అయితే నన్ను కనిపించింది. సో మరి ఏం జరగబోతోంది? అంతేనా? అలా ఆగిపోవటమేనా? ఇక ఆ బోట్లు బయటకు రావా? వాటిని తీయరా? తీయకపోతే ఏం జరుగుతుంది? తీస్తే ఏం జరుగుతుంది? తీయకపోతే లాభమా నష్టమా అనేటటువంటి అంశాలని ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఇక ఈ బోట్లు కొట్టుకురావటం అనేది ఒక కుట్రే, వైసీపీ నాయకులు చేసినటువంటి కుట్రే. ప్రకాశం బ్యారేజ్ని కూల్చివేసి లక్షల సంఖ్యలో ప్రజల ప్రాణాలను తీయాలనుకున్నారు అనే ఆరోపణలు పదే పదే వస్తున్నటువంటి నేపథ్యంలో మీరేమంటారో ఆ కామెంట్ల పట్ల మీ రియాక్షన్ ఏంటనేది కూడా నా కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఎస్, ఆపరేషన్ ఫెయిల్ అయిపోయింది. అయితే ఏం జరగబోతోంది? నెక్స్ట్ ప్లాన్ బి అయితే స్టార్ట్ చేయబోతున్నారట. సింపుల్గా చెప్పాలంటే జరగబోయేది ఇదే. ఎస్, నిన్న నిన్న మధ్యాహ్నం ఈ యొక్క ప్రక్రియను ప్రారంభించారు. సో ఈ బోట్లు బయటకు తీయటానికి నిపుణులు, పెద్ద పెద్ద యంత్రాలు, క్రేన్లు కూడా తీసుకొచ్చారు. సో ఒక్కసారి మనం ఆ బోట్ల పరిస్థితి చూసినట్లయితే ఒక్కొక్కటి దాదాపుగా ఇరవై టన్నుల బరువు ఉంటాయి. సో మూడు బోట్లు కలిపి ఉన్నాయి, ఒకదానికొకటి అనుసంధానం చేసి కట్టేసి ఉన్నాయి. ఇరవై టన్నుల బరువు ఉండేటటువంటి ఒక్కొక్క బోటు అక్కడ ఒక్కొక్క దాన్ని వెలికి తీయాల్సిన పరిస్థితి. ఆ ప్లాన్తోనే ముందుగా క్రేన్ సహాయంతో తీద్దామని నిపుణులు అందరూ వెళ్ళిపోయారు అక్కడికి. రాకపోకలు పూర్తిగా బంద్ చేశారు అటు పక్క ఇటు పక్క. ఇక పనిని ప్రారంభించారు. ఆ తీసుకొచ్చిన క్రేన్ సామర్థ్యం కూడా చాలా ఎక్కువ. ఈ బోట్లు ఇరవై టన్నులే, యాభై టన్నులను కూడా అవలేలగా తీసి పక్కన పడేయగలిగేటటువంటి సామర్థ్యం గల క్రేన్ సహాయాలు తీసుకున్నారు. అయినా సరే ఒక్క ఇంచు కూడా కదపలేకపోయారు. దానికి కారణం చెప్తున్నారు ఏంటంటే, ఆ బోట్లు అప్పటికే కొంత బరువుతో ఉండటం, పైగా నీటితో నిండి ఉండటం, అస్తవ్యస్తంగా పడి ఉండటం, ఇక అప్పటికే కొంత నీరుంది, కొంత ప్రవాహం ఉంది కాబట్టి ఆ ఫోర్స్ వల్ల వచ్చేటటువంటి బలం, కారణాలు ఏమైనా కానివ్వండి, ఈ అన్ని కారణాలను దృష్టిలో పెట్టుకున్నట్లయితే వాటిని తీసేటటువంటి ప్రక్రియ ప్రారంభించిన దగ్గర నుంచి ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. యాభై టన్నులను కూడా అవలీలగా లేపగలిగేటటువంటి క్రెయిన్ల సహాయం తీసుకున్నా సరే ఇంచు కూడా కదపలేకపోయారు. ఆపరేషన్ ఫెయిల్ అయిపోయింది. సో ఇక ఇక్కడి నుంచి ఆలోచన మొదలుపెట్టారు. మరి ఎలా? ఎందుకంటే ఆ బోట్లు అలాగ ఉంచలేరు, గేట్లకు అడ్డం పడిపోయి ఉన్నాయి, ఇప్పటికే కౌంటర్ వెయిట్లు బద్దలు కొట్టేశాయి, మొత్తానికి కొత్తవి కూడా బిగించేశారు. అలా వదిలేస్తే అవి తుప్పు పట్టిపోతాయి, వాటి ద్వారా గేట్లు కూడా డ్యామేజ్ అవుతాయి, ప్రాజెక్టుకే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేపటి రోజున మళ్ళీ వరద పెరిగిందంటే మళ్ళీ ఇవి పైకి కిందకి టచ్ ఆడుతూ ఉంటాయి, మరోసారి కౌంటర్ వెయిట్లు గుద్దుకున్నాయంటే ఇంకంతే సంగతులు.
మరి ఏం చేయాలి? అలా వదలటానికి వీల్లేదు, ఖచ్చితంగా తీయాలి. తీయటానికి ఆస్కారం అవకాశం లేకుండా పోతోంది. ఇంత పెద్ద క్రేన్ సహాయం తీసుకున్నా జరగలేదు. సో దీనికి ఆలోచించి విశాఖపట్నం నుంచి ఒక బృందాన్ని తాజాగా రప్పించబోతున్నారు. బహుశా ఈరోజు మధ్యాహ్నం నుంచి ప్రారంభం కావచ్చు ఆ ప్రక్రియ. సో ఇక్కడే ప్లాన్ బి మొదలు కాబోతుంది. ప్లాన్ బి ఏంటయ్యా అంటే యాజ్ టీజ్గా ఆ బోట్లు తీసి పక్కన పడేయటం సాధ్యం కాలేదు కాబట్టి ఇప్పుడు వాటి రూపురేఖలు పూర్తిగా మార్చేస్తారు. అంటే ముక్కలు ముక్కలు చేసేస్తారనమాట. సో అందుకే విశాఖపట్నం నుంచి నిపుణులైనటువంటి సాగర జలాల్ని కూడా సమర్థవంతంగా ఆ జలాల్లోకి దిగి ఈదగలిగేటటువంటి, అక్కడ కూడా పనిచేసే సామర్థ్యం నైపుణ్యం కలిగినటువంటి డైవింగ్ టీమును తీసుకురాబోతున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత వా నిపుణుల పర్యవేక్షణలో వాళ్ళంతా కృష్ణానదిలోకి దిగుతారు. ఈ యొక్క పెద్ద పెద్ద యంత్రాల సహాయంతో, కట్టర్ల సహాయంతో ఆ బోట్లని నీళ్లలోకి మునిగి మరీ అక్కడ పూర్తి స్థాయిలో కట్ చేస్తారు. అంటే సాధ్యమైనంత వరకు చిన్న చిన్న ముక్కలుగా, ఎంత సాధ్యమైతే అంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తారు. ఇప్పుడు బోట్ అనేది మామూలుగా ఉంటేనే కష్టం, ఎక్కువ బరువు ఉంటేనే కష్టం. కానీ అదే బోటు ముక్కలు ముక్కలైపోయి తునా తనకులైపోయి పీసులు పీసులుగా మారిపోయింది అనుకోండి, అప్పుడు ఒక్కొక్క తొనకని బయటకు తీయటం అనేది పెద్ద కష్టం కాదు. ముందుగా ఆ గొలుసులు కట్టేసినటువంటి దాన్ని పూర్తి స్థాయిలో తెంచేస్తారు. ఆ తర్వాత ఒక్కొక్క బోట్ని టార్గెట్ చేసి అవసరమైతే నీళ్ళలోకి వెళ్ళైనా సరే లోపల కట్ చేస్తూ ఉంటారనమాట. ఇక లోపల వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వచ్చిందంటే పైనుంచి కట్ చేయడం ప్రారంభిస్తారు. అంటే నీళ్ల అడుగు నుంచి నీళ్ల లోపలికి దిగి కట్ చేయడం ప్రారంభించిన తర్వాత ఏదన్నా ఇబ్బంది వచ్చినా అక్కడ సాధ్యం కాకపోయినా, ఎలాగూ పూర్తి స్థాయిలో నీటి మట్టం కూడా తగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు ఒక్కొక్కరిగా బోట్ల పైకెక్కి ఆ ప్రాంతంలో నెమ్మది నెమ్మదిగా కొంత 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 కట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇక కట్ చేసిన ముక్కల్ని యథావిధిగా క్రేన్ సహాయంతో, యంత్రాల సహాయంతో బయటకు తీసి పడేస్తారు. సో ప్లాన్ ఏ ఒకేసారి బోట్లన్నింటినీ తీద్దాం క్రేన్ సహాయంతో అన్నటువంటి ఆపరేషన్ ఫెయిల్ అయిపోయిన నేపథ్యంలో ఒకసారి తీయటం కుదరదు, ఒక రకంగా తీయటం కుదరదు కాబట్టి కట్ చేసి ముక్కలు చేసి వాటన్నిటినీ తీద్దాం అనేటటువంటి ప్లాన్ బి అయితే అమలు చేయబోతున్నారు. ఇది ఈరోజు మధ్యాహ్నం నుంచే ప్రారంభం కాబోతోంది. సాయంత్రానికల్లా ఒక కొలిక్కొచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. సాయంత్రానికి పూర్తి స్థాయిలో మొత్తం తీసేస్తారని చెప్పలేము కానివ్వండి, ఆ ఆపరేషన్ ఎంతో కొంత సత్ఫలితాలను ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇంతకు మించినటువంటి మార్గం లేదు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈరోజు ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత ఈ రకంగా ఇబ్బందులు పడుతున్నా కానీ కొత్త కొత్త టెక్నాలజీ, కొత్త కొత్త విధానాలను అన్వేషిస్తూ కూడా వరద బాధితులకు సహాయం చేయటం, గండ్లు పూర్తి చేయటం, ఈ యొక్క బోట్లు బయటికి తీసేటటువంటి ప్రక్రియకు శ్రీకారం చుడుతున్నటువంటి నేపథ్యంలో దీన్ని గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి సంఘటనలు కొంతమంది అయితే పోల్చి చూస్తున్నారు. ఈరోజు బోట్లు తీయడానికి ఇంత క్విక్గా యాక్షన్లోకి రంగంలోకి దిగేశారు. ఆల్రెడీ ముందు బోట్ల కన్నా కౌంటర్ వెయిట్లు ముఖ్యం, ప్రాజెక్టు ముఖ్యం అని చెప్పేసి ఆల్రెడీ కొత్త కౌంటర్ వెయిట్లు కూడా తీసుకొచ్చి పదిహేను రోజులు ఇరవై రోజులు పడుతుంది అనుకుంటే ఐదు రోజుల వ్యవధిలోనే పూర్తిగా కొత్త వాటిని కూడా బిగించేశారు. బోట్లు తీయటానికి కూడా సమాయత్తం అయిపోయి ప్లాన్ ఏ, ప్లాన్ బి అనుకుంటూ కూడా పనిచేస్తున్నారు. కానీ గత ఐదేళ్ల ప్రభుత్వ పాలనా హయాంలో గతంలో కూడా ఇలాగే ఒక బోట్ వచ్చి గేట్లకు తాకింది. అంటే ఇంత పెద్ద బోటు కాదు కానీ కొంత చిన్న సైజు పడవ. ఆ గేటుకి అడ్డం పడిపోయి నీళ్ళంతా పోతున్నా సరే దాన్ని తీయటానికి దాదాపుగా నెల రోజుల పైనే పట్టింది గత ప్రభుత్వానికి. జస్ట్ రోజుల వ్యవధిలోనే యాక్షన్లోకి దిగినటువంటి ఈ ప్రభుత్వం ఎక్కడా, ఈ విధానాలు ఎక్కడా, ఈ పనితనం ఎక్కడా? జస్ట్ ఆఫ్టర్ ఆల్ వీటితో పోల్చుకుంటే చాలా చిన్న పడవ, ఒక చిన్న పడవని, అది కూడా గేటుకి అడ్డం పడ్డటువంటి పడవని తీయటానికి దాదాపు నెల రోజులు, నెల పది రోజులు సమయం తీసుకున్నటువంటి ఆ ప్రభుత్వం ఎక్కడ, వాళ్ళ పనితనం ఎక్కడ అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. పైగా ఈ గేట్లకి అడ్డం పడ్డటువంటి బోట్లు అనేటటువంటి వార్త ఎప్పుడు విన్నా సరే చంద్రబాబు నాయుడు నివాసాన్ని ముంచటానికి, లేదంటే ఇంకా ఏదన్నా రకరకాల కొత్త కుట్రలు చేయటానికి మాత్రమే వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రయత్నం అనే ఆరోపణ అయితే బలంగా వస్తున్నాయి. ఆల్రెడీ దీని మీద వైసీపీ నాయకుల తలశిల రఘురాం సన్నిహితులు, బంధువులు, అదేవిధంగా నందిగం సురేష్ సన్నిహితులు, బంధువులు వీళ్ళందరినీ అరెస్ట్ చేసిన పరిస్థితి. ఉషాద్రి అనే వ్యక్తిని, కోమటి రామ్మోహన్ అనే వ్యక్తిని ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించినటువంటి పడవలే మొన్నొచ్చి ఢీ కొట్టినటువంటి పరిస్థితి కాబట్టి వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకున్నారు. సో ప్రస్తుతానికైతే ప్లాన్ ఏ ఆపరేషన్ ఫెయిల్ అయినా సరే ప్లాన్ బి అయితే సిద్ధం చేశారు. ఈ ప్లాన్ బి ఖచ్చితంగా సక్సెస్ కావాలని, తొందరగా ఈ ఆపరేషన్ పూర్తి కావాలని, ప్రకాశం బ్యారేజ్ని రక్షించుకోవాలని అయితే మనం కోరుకుందాం.